ఇవాళ కొంతమంది సన్యాసులు మాట్లాడతారు, ఇవాళ కొంతమంది సన్యాసులు వివేకులు ఇవాళ కేసీఆర్ గారి శవయాత్ర చేస్తారు బయ్యారంలో సన్యాసులు. మన పార్టీ ఉన్నప్పుడు మన పార్టీలో, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో అట్లా అట్లా ఊసరవెల్లి రంగు మార్చినట్టు మార్చుకుంటూ ఇవాళ బయ్యారంలో మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారి శవయాత్ర చేశారు. ఈ శవయాత్ర చేసిన తర్వాత మన పార్టీలో ఉన్న నాయకులు, పదవులు తీసుకున్న నాయకులు, గొప్ప నాయకులు, నా మీద ఉన్న ఆకాంక్ష, నా మీద ఉన్న కసి పార్టీ మీద లేదు. మరి అది మీరు మాట్లాడాల్సిన బాధ్యత ఒక డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్కి లేదా, ఒక ఎమ్మెల్సీ గారికి లేదా, ఒక ఎమ్మెల్యే గారికి లేదా, ఒక మన మినిస్టర్ గారికి లేదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఏదైతే బయ్యారంలో ఊసరవెల్లిలాగా మీరు రంగులు మార్చుకుంటూ శవయాత్ర చేశారో ఖబర్దార్ అని చెప్తున్నా. రాబోయే రోజులు మా బిడ్డ మీ ఆటలు చెల్లవని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. మీరు ఒక ఏం చేశారు, శవయాత్ర మాత్రమే చేశారు. కానీ రాబోయే రోజులలో మీరు మీ ఊర్లో ఉండాలంటే చాలా భయంకరంగా ఉంటుందని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఇవాళ మీకు కేసీఆర్ గారి శవయాత్ర చేసే దమ్ము ధైర్యం ఉందా? కాంగ్రెస్ గుండాలారా, కాంగ్రెస్ సన్యాసులారా, పనిచేసే చేత రాదు, హామీలు ఇచ్చే హామీలు నెరవేర్చే శక్తి లేదు. ఇలా ఏమైతే గ్యారంటీలు ఇచ్చారో ఆ గ్యారంటీ గ్యారంటీలను చేసే ఇది లేదు. కానీ మీరు శవయాత్ర చేసే మొగుడైపోయారా? నేను ఇంకా ఓపిక పడుతున్నా. టైం నూట ఒక పద్దెనిమిది నెలలు అయింది, రెండు సంవత్సరాల తర్వాత వీళ్ళ సంగతి చూద్దామని చెప్పేసి మమ్మల్ని మీరు రెచ్చగొడుతున్నారు. రెచ్చగొట్టకండి, రెచ్చగొట్టకండి. మొన్న ఆరుగురు మినిస్టర్లు వచ్చారు. గతంలో మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు ఇచ్చిన నిధులు, మన తీసుకొచ్చిన మన మినిస్టర్ గారు సత్యవతి గారు ఇచ్చిన నిధుల నుండి నేను కష్టపడి తీసుకుని వందల వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. ఆ రోడ్లను మళ్ళా మీరు రీడిజైనింగ్ చేస్తారా? ఇదా మీ తెలివి, ఇదా మీ శిలపరకం. ఇక్కడ ఓట్లు ఉన్నాయని చెప్పి వంద ఓట్లు మీరు mahabubabadలో ప్రకటిస్తారు. మూడు వందల మూడు వందల కోట్లు మీరు మున్సిపాలిటీ kesamudram ఉన్నదని ప్రకటిస్తారు. అది మీ మాయ మాటలు ప్రజలు చూస్తున్నారు. సన్యాసులారా, మీకు తెలియదు, దద్దమ్మలారా, ప్రజలను ఎట్లా కాపాడుకోవాలో తెలియదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సవర్ణ జాతులకు అందరూ ఓటేశారు. మీకు మీరు ఇచ్చిన హామీల గురించి ఆలోచించండి. ఏం చేశారు ఇప్పటి వరకు? ఏం హామీలు ఇచ్చారు? మీ ప్రియాంక గారు, ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మీరు మీ కాంగ్రెస్ పార్టీ అధినేతలు హామీలు ఇచ్చి వెళ్ళిపోయారు. ఇవాళ వచ్చే దమ్ముందా మీకు? ఇవాళ స్థానిక ఎలక్షన్ పెట్టే దమ్ము కూడా లేదు మీకు. ఇవాళ గ్రామాలలో రాని తరిమి తరిమి కొడతారు. నిన్న ఒక ఎమ్మెల్యేకు దోష చూతైంది, నిన్న చూశారు పక్క నా పక్క నియోజకవర్గంలో.
కాబట్టి దయచేసి నేను మీకు మనవి చేస్తున్నా, ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మినిస్టర్లకు, రేవంత్ రెడ్డి గారికి మీకు సిగ్గు శరం రైతు ఉంటే, చీము ఉంటే ప్రజల గురించి ఆలోచించండి, అన్నం పెట్టే రైతు గురించి ఆలోచించండి, కర్షకుల కార్మికుల గురించి ఆలోచించండి, ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సవర్ణ జాతుల గురించి ఆలోచించవలసిందిగా నేను మనవి చేస్తా. కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు అని నినాదంతో నేను తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురాకుంటే నాకు రాళ్లతోటి కొట్టి చంపండి అని చెప్పిన నాయకుడు ఎవరైనా ఈ భారతదేశంలో ఉన్నారు అంటే కేసీఆర్ కాదా అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. అలాంటి నాయకుడిని పెట్టుకుని మీరు పిచ్చి పిచ్చి కూతలు కూస్తారా? ట్రైబల్ అయి ఉండి మన సీతక్క మాట్లాడుతుంది ఇష్టం వచ్చినట్టు, శాపనార్థాలు ఇస్తుంది. సీతక్క నేను చెప్తున్నా, మీరంటే నాకు గౌరవం ఉన్నది, లెఫ్ట్ పార్టీ నుంచి వచ్చారు కాబట్టి ఓళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. మీరు దాన్ని మన ఉడత ఊపులకు చింతకాయలు రాలవు. ఓ సీతక్క ఉడత ఊపితే మీరు ఒక ములుకే మినిస్టర్ కాదు, తెలంగాణ రాష్ట్రానికి మినిస్టర్. ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు మన షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళు, వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. తస్మా జాగ్రత్త బిడ్డ, మీకు రానివ్వ మళ్ళీ మా పార్టీలో వస్తారని చెప్పేసి మీరు చాలా మంది చెప్తున్నారు. మీకు రానిచ్చే సవాలే లేదు. రాబోయే రోజులు కాలం చాలా గొప్పది. కాలం నిర్ణయించింది, మీరు నిర్ణయిస్తుంది మీ బతుకులు. మాది అట్లా ఉండదు సినిమా. మన కేసీఆర్ కేటీఆర్ గారు చెప్పారు, కేసీఆర్ మంచోడు, మేమంతా మంచోడం కాదు. కానీ నేను చెబుతున్నా, మేము ఎవరు తిరుగుతామో మా తిరుగు వస్తే వదిలిపెట్టేది ఉండదు అని చెప్పేసి నేను మనం చేస్తున్నా. ఇవాళ గుర్తొచ్చింది మాకు, మేము ఎలా ప్రవర్తించాలో, ఎలా చేయాలి, మా వాళ్ళని ఎట్లా కాపాడుకోవాలని చెప్పేసి. ఇవాళ చాలా మంది బాధపడుతున్నారు, చాలా పొరపాట్లు చేశాము అని చెప్పేసి. మన పార్టీ ఉండే కొంతమంది తల్లి పాలు పీకి రొమ్ము గుద్దిన నా కొడుకులు ఉన్నారు. అదే ఇప్పటికైనా నేను చెప్తున్నా, పెద్ద పెద్ద నాయకులకు నేను చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా బిడ్డ, తప్పకుండా పార్టీ కోసం పని సైనికులాగా పనిచేస్తే పార్టీలో ఉండండి, లేకుంటే పారిపోండి నా కొడుకులాగా. నన్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే నేను వదిలిపెట్టేటోని కాదు. నేను రాడికల్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకుని వచ్చాను, సారీ రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకుని వచ్చా బిడ్డ. జాగ్రత్త అంటున్నా. నా పనుల్లో ఉంటున్నారు కొంతమంది హైదరాబాద్ లో. నా పనులు ఉండకండి, ప్రజల పనులు ఉండండి, ప్రజలను కాపాడండి, వాళ్ళ సమస్యల పైన పోరాడండి. మీరు మనుషులైతే, పదవులు తీసుకున్న వాళ్ళైతే. ఒక్కడో ఎవడో మగడు ఉన్నాడట, వాడు ఎవరో రాయించింది పది రూపాయలు ఇచ్చి. మినిస్టర్ ఏం పని చేస్తలేరు, ఎవరో ఏం పని చేస్తలేరు, అందరు పారిపోయారు. ఎవరు పారిపోయారు? నేను ఇరవై నాలుగు గంటలు ఇక్కడ నాకు ఇల్లు సంసారం ఉంది, నేనున్నా కదా ఇక్కడ. వాళ్లకు బెయిల్ మీరు ఇప్పించారా?
ఇట్లా జైల్లో జైల్లో పెట్టిన వాళ్ళకు మీరు ఇప్పిస్తున్నారా పైసలు కట్టి? నేను రాబోయే స్థానిక ఎలక్షన్లో మేమంతా, మీరు కూడా పెద్ద పెద్ద లీడర్లు, మీకు కూడా కొన్ని ఊర్లు ఇస్తాం, గెలిపేయండి దమ్ము ధైర్యం ఉంటే. ఏకగ్రీవంగా పోయినసారి ఏకగ్రీవంగా యాభై మంది సర్పంచులను చేశాం, నలుగురు ఎంపీపీలను గెలిపించుకున్నాం, నలుగురు జడ్పీటీసీలను గెలిపించుకున్నాం, చైర్మన్ చేశాం, వైస్ చైర్మన్ చేశాం, పిఎస్ఎల్ చైర్మన్ గెలిపించుకున్నాం. ఈసారి కూడా అంతకంటే ఎక్కువ కసితోటి మేము మినిస్టర్ ఎవరైతే నాయకులు ఉన్నారో మేమందరం కలిసికట్టుగా ఉండి ముందు ముందు రాబోయే రోజులలో స్థానిక ఎలక్షన్లో మా సత్తా ఏందో చాటమని చెప్పేసి నేను మనం చేస్తున్నాను.